హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఆర్ఎంసీ గురించి, మన ప్లాంట్ గురించి వివరంగా తెలుసుకుందాం. ఒక వెహికల్ లోడ్ అయ్యి బయటికి వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది, ఎట్లా ఏ రకంగా తీసుకుంటుంది మెటల్, అది ఏ రకంగా వర్క్ చేస్తుంది, సెన్సార్స్ అనేది మనం చూసుకుందాం. ఫస్ట్ వచ్చేది ఇది మన బ్యాచింగ్ ప్లాంట్. ఇది బ్యాచింగ్ ప్లాంట్ ఆపరేటర్. ఇది 1 MQ plant, KYB వాళ్ళది. ఓకే, ఇది కూడా చాలా బాగా నడుస్తుంది కేవైబి ప్లాంట్ అనేది. ఓకే, అలాగే మనం మెటల్ స్టోరేజ్ చూద్దాం. ఫస్ట్ బ్యాక్ సైడ్ వెళ్ళి మొత్తం దాని గురించి తెలుసుకుందాం. ఇటు సైడ్ వచ్చేసి మన సైలోస్ అండి, సిమెంట్ స్టోరేజ్. ఇక్కడ సిమెంటు, ఫ్లాష్, జీజీబీఎస్ మన వీటిల్లో స్టోరేజ్ అవుతుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క సైలో ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి బిన్నులు మెటల్ స్టోరేజ్ కోసం. ఈ మధ్య చేవెళ్లలో యాక్సిడెంట్ అయిన కాబట్టి కొంచెం మెటల్ కూడా చాలా తీసుకురావడానికి కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే మొత్తం రాయల్టీ నడుస్తుంది. అలాగే పాసింగ్ లోడ్స్కి అనుమతి ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనం మీరు చూస్తున్నట్లయితే బిన్నులు చూడండి. మనం 20 mm, 12 mm ప్రతి దానికి సపరేట్ సపరేట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 12 mm, 20 mm రోబో శాండ్. మనం డస్ట్ వాడము, రోబో శాండ్ యూజ్ చేస్తాం. అలాగే కస్టమర్స్కి ఏది రిక్వైర్మెంట్ ఉంటే అలాగే రివర్ శాండ్ కూడా యూజ్ చేస్తాం. ఇక్కడ చూస్తున్నట్లయితే చూడండి, కన్వేయర్ బెల్ట్ మీద ఏ విధంగా మెటల్ వెళ్తుందో, ఎక్కడికక్కడ దేని దానికి డివైడ్ అవుతూ వెళ్ళిపోతుంది. విత్ సెన్సార్ ద్వారానే తీసుకుంటుంది. చూడండి, 12 mm మనం ఎన్ని కేజీలు మనం డెన్సిటీ పెడతామో అంతే మాదిరిగా తీసుకుంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి 12 mm తీసుకున్న తర్వాత 20 mm తీసుకుంటుంది. దాని తర్వాతకి రోబో శాండ్ తీసుకుంటున్నది చూడండి. మనం ఎన్ని కేజీలు దానికి ఎంట్రీ చేస్తామో అన్ని కేజీల వరకే. దాదాపు ఆల్ మెటల్ వచ్చేసి 1.9 టన్స్ వరకు తీసుకుంటుంది. చూడండి, బెల్ట్ పైన పైకి వెళ్తుంటుందో. అంతా 1 మినిట్లో మొత్తం సెన్సార్ మొత్తం నడుస్తుంటుంది. 1 మినిట్లో మొత్తం ప్రాసెస్ జరిగిపోతుంది. 1 కిలో ఎక్కువ ఉన్నా, 2 కిలోలు ఎక్కువ ఉన్నా నెక్స్ట్ బ్యాచ్కు దాన్ని తక్కువ తీసుకొని మెటల్ తీసుకెళ్తుంటుంది. చూడండి, సెన్సార్స్ మాదిరిగా ఆటోమేటిక్గా మొత్తం నడిచిపోతుంటుంది. మొత్తం స్టోరేజ్ బెల్ట్ ద్వారా మొత్తం వెళ్ళి మిక్సర్లో మిక్సింగ్ అవుతుంది. మిక్సింగ్ అయినా ఒక 10-15 సెకండ్స్లల్లా మిక్సింగ్ వచ్చేసి మిక్సింగ్ టైం 15 సెకండ్స్ ఏమో ఉంటుంది. మిక్స్ అయిన తర్వాతకి ఇక్కడ అన్లోడ్ అవుతుంటుంది. ఇది అన్లోడింగ్ పాయింట్ మిక్సర్ది. దాని టైమింగ్ ఏది రాకున్నా మిక్సింగ్ అనేది కాదు, మిక్సర్ గేట్ అనేది ఓపెన్ కాదు. సిమెంట్ రావాలి, వాటర్ రావాలి, యాడ్ మిక్సర్ రావాలి, ప్రతిదీ వస్తేనే ఈ విధంగా మిక్సింగ్ అయ్యి concrete బయటకు వచ్చేస్తుంటుంది. చూడండి, మనం concrete ఏ విధంగా మిక్సింగ్ అయిందో చూడండి, మనకు అవుపిస్తుంది వాటర్కి హెవీ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అనేది కూడా. ఇక్కడ చూసుకున్నట్లయితే యాడ్ మిక్సర్ చూడండి ఈ విధంగా తీసుకుంటుంది. ప్రతిదీ టైం ప్రకారం వెళ్ళిపోతుంది. ఎన్ని లీటర్లు తీసుకోవాలి ఎంత అనేది కూడా సిస్టంలో ఒకసారి ఎంట్రీ చేస్తే దాని ప్రకారమే ప్రతిదీ నడుస్తూ ఉంటుంది. ఆల్ సెన్సార్స్ ప్రకారమే నడుస్తుంటుంది. ఇంకా మనకు దీంట్లో 8 ఎంక్యూబ్ లోడ్ అవుతుంది. కానీ మనం 7 కానీ 8 కానీ మనం కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి లోడ్ వేసి పంపిస్తాము. మనకి 8 మినిట్స్లో వెహికల్ లోడ్ అవుతుంది ఈజీగా. 1 ఎంక్యూబ్ వచ్చేసి 1 మినిట్లో ఈజీగా లోడ్ అవుతుంది. మొత్తం 1 మినిట్లో కూడా మొత్తం సెన్సార్ ద్వారానే ప్రాసెస్ జరుగుతుంటుంది. అలాగే ఒకసారి బ్యాచింగ్ రూమ్లోకి కూడా వెళ్దాం, ఒకసారి అన్ని రకాలుగా తెలుసుకుందాం. ఇది బ్యాచింగ్ ఆపరేటర్ రూము. మొత్తం సిస్టమ్ మొత్తం కూడా ఈ బ్యాచింగ్ ఆపరేటింగ్ సిస్టంలోనే ఉంటుంది. ప్రతిదీ ఏది ఏం చేయాలన్నా మన బ్రదర్ నవీన్ ఇతని పేరు. ఒకసారి డీటెయిల్స్గా చెప్పండి ఎట్లా ఏ రకంగా ఉంటుంది అని.
ఇది మొత్తం వచ్చేసి ఆటోలో నడుస్తుంది ప్లాంట్.
ఓకే
ఇది ప్యానల్ బోర్డు.
ఓకే
మనం దీంట్లో సిస్టంలో 12 mm 20 mm అయినా మనం రోబోసాన్ అయినా సిమెంట్ ఎంత కెమికల్ ఎంత ఫిట్ చేసుకుంటే అంత ఆటోలో నడిచేస్తుంది,
ఓకే. అంటే ఒక్కసారి ఎంట్రీ చేస్తే ఆటోమేటిక్గా అదే నడుస్తుంది.
ఆటోమేటిక్గా రన్ అయిపోతుంది.
ఓకే
మనం మాన్యువల్గా చేతితో పని కూడకుండా ఉంటుంది మొత్తం సిస్టమ్తో.
ఓకే. ఎట్లా ఒక ఎంక్యూబ్కి ఎంత డెన్సిటీ వేస్తారు?
2400 వేస్తుంది.
2400 డెన్సిటీ. ఓకే. అది ఏ రకంగా ఒకవేళ మెటల్ హెవీ తీసుకుంటే మనకి ఎక్కడన్నా చూపిస్తుందా?
ఎమ్మటే మెటల్ హెవీ రాగానే టోలరెన్స్ రూపంలో ఇక్కడ చూపిస్తుంది మనకి.
ఓకే ఓకే
ఒకవేళ ఒక బ్యాచ్ హెవీ తీసుకుంటే నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసి ఆటోమేటిక్గా తక్కువ తీసుకుంటుంది.
ఓకే ఓకే
లాస్ట్ బండి ఓవరాల్గా బండి మొత్తం అయిపోయేసరికి ఎంత క్వాంటిటీ తీసుకోవాలో అంతే తీసుకుంటుంది, ఎక్కువ తక్కువ కాకుండా. మా అంటే ఒక 20-30 kgs ఎక్కువ తక్కువ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉంటుంది.
ఓకే
మనం ఇక్కడ వచ్చేసి mix design, ఇది M15 M25 ఇలా ఉంటాయి.
okay. Mixed design. ఓకే.
మనకు ఏ గ్రేడు మనకు లోడ్ కావాలో ఆ గ్రేడు ఇక్కడ మనం దీంట్లో ఎంటర్ చేసుకుంటే అయిపోతుంది.
Enter చేస్తారు.
మనం దీంట్లో ఎంత క్వాంటిటీ ఎన్ని కేజీస్ ఎంటర్ చేస్తామో అదే కేజీస్ ఆటోమేటిక్గా రన్ అవుతుంది, ఎక్కువ తక్కువ కాకుండా.
ఓకే. ఓకే.
సెలెక్ట్ మనం ఇక్కడ ఆర్డర్ డీటెయిల్స్లో మనం కస్టమర్ పేరు ఇవన్నీ మిక్స్డ్ డిజైన్ సేవ్ చేసుకోవాలి.
ఎంట్రీ చేయాలి. ఓకే
సేవ్ చేసుకున్న డైరెక్ట్ టికెట్ బండిలో వెహికల్లో ఎంత క్వాంటిటీ వేయాలో ఆ క్వాంటిటీ దీంట్లో ఒకసారి సెలెక్ట్ చేసుకొని 7 8 ఎంత కావాలనుకుంటే అంత కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం లోడ్ చేసుకోవాలి వెహికల్.
ఓకే ఓకే. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మనం. ఓకే
లోడ్ చేసుకొని ఆటోమేటిక్గా ఇక్కడ బ్యాచ్ కోన్లో ప్రొడక్షన్ స్క్రీన్ అనేది బ్యాచ్ కోన్ ఉంటుంది, అది ఒక యాప్, అదే ప్రొడక్షన్ సాఫ్ట్వేర్ సంబంధించింది యాప్ ఇది.
ఓకే ఓకే
దీంట్లో మనం వెహికల్ నెంబరు గ్రేడ్ సెలెక్ట్ చేసుకొని మనం ఆటోమేటిక్గా ఆటోలో పెట్టుకుంటే రన్ అయిపోతుంది ఆటోమేటిక్,
ఓకే. మొత్తం తన ప్రాసెస్ తనం జరిగిపోద్ది.
తన ప్రాసెస్ అది అయిపోతుంది.
మనకి ఇప్పుడు ఆటో ప్రింట్ ఇక్కడ ఆప్షన్ అనేది ఆటో ప్రింట్ ఆప్షన్ అని ఉంటుంది.
ఓకే.
మనం బ్యాక్ షీట్ రూపంలో మనకు ఒరిజినల్గా ఎంత మనకి ఎంత సిమెంట్ పడ్డది, 12 ఎంత పడ్డది, ఎన్ఎన్ క్యూబ్లు పడ్డది, ఒరిజినల్గా ఆటోమేటిక్గా వెహికల్ అయిపోగానే ప్రింట్అవుట్ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. మన దగ్గర స్పెషల్గా రిక్వైర్మెంట్ ఏంటంటే ఒక వెహికల్ లోడ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ కస్టమర్కి వచ్చేసి ఆటో ప్రింట్ ఇచ్చేస్తాం. అది మళ్ళీ ఈ రోజే కాదు, ఒక 5 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ తర్వాత వచ్చినా కూడా అదే బ్యాక్ షీట్ ఇచ్చేంత కెపాసిటీ మన దగ్గర ఉంది. ఎవరైనా కూడా ఇక్కడ హెవీ తీసుకుంటే కనుక ఇక్కడ చూసినట్లయితే మనం రెడ్ మార్క్ వచ్చేస్తుంటుంది. హెవీ ఎక్కడైనా ఏ వాటరే కానీ సిమెంటే కానీ హ్యాండ్ మిక్సరే కానీ ఏది అయినా హెవీ తీసుకున్న మెటల్ అగ్రిగేట్స్ హెవీ తీసుకున్నా ఆటోమేటిక్గా ఇక్కడ మనకు రెడ్ మార్క్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ బ్యాచింగ్ మిక్సర్ టైం వచ్చేసి 12 సెకండ్స్ ఏమి పెట్టారు,
100 seconds.
100 seconds. Okay okay, vehicle load కాగానే ఆటోమేటిక్గా ఆటో బ్యాక్ సీట్ వచ్చేస్తుంది. వెహికల్ లోడింగ్ కంప్లీట్ అయిన తర్వాతకి డెలివరీ చేయాలని ఇస్తారు. అలాగే వెహికల్ లోడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి మళ్ళీ సెకండ్ వెహికల్ లోడ్ చేయాలంటే మళ్ళీ సేమ్ సిస్టమ్ ప్రాసెస్ ఉంటుంది. టికెట్ మళ్ళీ తీసుకోవాలి, ఆర్డర్ తీసుకోవాలి.